హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మధ్యాహ్నం మరి కర్రీ వీడియో పెట్టలేదు కదండి. ఎందుకు పెట్టలేదంటే అండి, ఈరోజు మా అబ్బాయి చికెన్ పచ్చడి చేద్దామని ఈరోజు అన్నాడండి. అంటే మరి బయటికి వెళ్ళామండి. ఇదిగోండి చికెన్ మరి తీసుకొచ్చామండి. ఒక 5 కోడులను కొట్టించుకున్నాము. 8 కేజీలు చికెన్ వచ్చింది. ఈ చికెన్ పచ్చడి పెడదామని మీ అందరికీ చూపిద్దామని. ఇదిగోండి చికెన్ 5-6 సార్లు శుభ్రంగా కడుక్కున్నామండి. ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకుని స్టవ్ వెలిగించి ఇంకోండి చికెన్ మరి బాయిల్ చేస్తున్నామండి. మీకు అలా మరి చూపిస్తూ ఉంటాను. ఈ చికెన్ పచ్చడి ఎలా కలుపుకోను మొత్తం వీడియో అంతా చూడండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టాం కదండి, నీళ్ళన్నీ మగ్గిపోయేదాకా చికెన్ అంతా బాయిల్ అయిపోవాలండి. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇవన్నీ చూపిస్తానండి. సరేనండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి వాటర్ వస్తుంది కదండి, ఇలా మనం అస్తమానుని కలుపుకుంటూ ఉందామండి. 5 నిమిషాలు కలుపుకుని మరి మీరందరూ మీ ఎలా చేస్తున్నారో మొత్తం అంతా వీడియో తీసి మీకు పెడతాను. ఇప్పుడు మనం చికెన్ అంతా బాయిల్ చేస్తున్నాం అన్నమాట అండి. బాయిల్ చేశాక తర్వాత మళ్ళీ దీన్ని తీసిన తర్వాత దీంట్లో ఏమేమి మసాలాలు వేయాలో, ఎంత కారం వేయాలో, ఏమి ఆయిల్ వాడుతున్నామో అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఆయిల్ అయితే ఇదిగోండి పల్లి ఆయిల్, పల్లి ఆయిల్ అన్నమాట అండి. ఈ బాయిల్ అయిపోయాక తర్వాత చూపిస్తాను. మామూలుగా ఆయిల్ ఏమేసేస్తున్నామని అనుకుంటారు. ఇదిగోండి ఈ ఆయిల్ పల్లి ఆయిల్ వేస్తాను. ఒకటే ఒకటే చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి చికెన్ అంతా వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట అండి. ఇది అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బ్లాక్లో పెట్టమంది కదండి, మొత్తం నీరంతా ఇంకిపోవాలన్నమాట అండి. ఒక చుక్క వాటర్ కూడా ఉండకూడదు మొక్కకి. ఇదిగోండి ఎంత వాటర్ వస్తుందో. అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. ఇదిగోండి వాటర్ వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి శుభ్రంగా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఒక చుక్క కూడా ఉండకూడదు అనమాట అండి. అలా పెట్టుకుంటేనే మనకి పచ్చడి బాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదండి. ఇదిగోండి శుభ్రం నీళ్ళు ఒక చుక్క లేదు. ఇదిగోండి ఒక్క 5 నిమిషాలు ఉంటే మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయి పక్కన పెట్టి ఇది శుభ్రంగా చల్లారి పెట్టుకోవాలండి. మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని దీన్ని కొంతసేపు చల్లారిన తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ పోసుకుని అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇందాక చికెన్ అంతా వేపేసాను. ఇదిగోండి మొత్తం ఒక్క చుక్క నీళ్ళు లేకుండా శుభ్రంగా డ్రై అయిపోయినాయి. వేపేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి మళ్ళీ నేను మూకుడు పెట్టుకున్నాను. ఇదంతా నూనెలో డీప్ ఫ్రై చేయాలన్నమాట అండి. ఇదిగోండి 1 కేజీ నూనె వేస్తున్నాను వేపడానికి. తర్వాత నాకు కావాల్సిన నూనె వేస్తాను. ఇది బాగా హీట్ ఎక్కాక ఇది 4-5 సార్లు కింద కొంచెం కొంచెంగా చక్కగా వేపుకోవాలన్నమాట. మాడిపోకుండా చిన్న మంట మీద మనం వేపుకోవాలన్నమాట. ఇదిగోండి చికెన్ వేస్తున్నాను. మనం చికెన్ కొంచెం కొంచెంగా వేపుకుందామండి. ఇది 4-5 సార్లు కింద వేపుతాను. ఇదిగోండి ఎలా నూనె చూడండి ఎలా పొంగులాగా వచ్చేస్తుందో నురగ నురగ కింద. అంటే పల్లీల నూనె గురించి నువ్వుల నూనె ఇలా వస్తుంది అన్నమాట అండి. ఇలా మనం 3 సార్లు కింద 4 సార్లు కింద చికెన్ అంతా వేపుకుందామండి. ఇవ్వండి మొత్తం చికెన్ వేపేసాము. ఇప్పుడు అది 6 కేజీలు చికెన్ తీసుకున్నాం కదండి. అది వేపేసిన తర్వాత తూకం వేస్తే 3 కేజీలన్నర వచ్చింది. దానికి సరిపడా అల్లం పేస్ట్ అన్నమాట అండి. ఇప్పుడు నువ్వు చికెన్ వేపుకున్న నూనెలో వేపేసుకోవాలన్నమాట అండి. తడంతా పోయేలా, ఈ తడంతా పోయేలాగా వేపేసుకోవాలన్నమాట అండి. వేపేసుకుని ఇదిగోండి గరం మసాలా చేసుకున్నాం అన్నమాట. ఇది ఏమేమి అంటే అండి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అనమాట అండి. 3 కేజీలన్నరకి సరిపడా అన్నమాట. వేపేసుకుని పొడి చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత అందులోకి లాస్ట్లో వేయవలసింది ఆవాలు, మెంతులు. 3 కేజీలన్నరకి సరిపడాదన్నమాట అండి. ఇది కూడా నీరంతా లాగేదాకా వేపేసుకోవాలటండి. అల్లం పేస్ట్లో ఉంటుంది కదా కొంచెం నీరు, శుభ్రం అడుగట్టకుండా వేపేసుకున్నాక మనం ఈ 3 కేజీలకి మనకి పచ్చడికి కారం కేజీకి పావు కేజీ అండి. అంటే 3 కేజీలున్నర కదండి. ఇంచుమించు మరి కొంచెం కారంగా ఉండాలి కాబట్టి మనం సరిపడినంత వేసేసుకుందామండి ఎక్కువ. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేపేసాం తడి లేకుండానే. ఇంకో చికెన్ వేపిన చికెన్ ఇదిగోండి వేసేస్తున్నాం. దీన్ని బాగా కలిపేసుకుని మనం ఇవన్నీ వేసాం కదండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్లో శుభ్రం కలిపేసి ఇప్పుడు మనం కారం, ఇది కూడా గరం మసాలా చేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకుందాం. ముందు కారం వేస్తామండి. ఇదిగోండి పచ్చికారం, ఎంటీఆర్ కారం అన్నమాట అండి. పచ్చికారం అర కేజీ వేస్తున్నాను. తర్వాత సరిపోతే మనం చూసి వేసుకోవచ్చండి.
కారం ఎక్కువ తింటారు, కారం తక్కువ తింటారు.
కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం మంది ఉంటారు, తక్కువ తినేవాళ్ళు కొంచెం మంది ఉంటారు కదండి. మొత్తం ఇదంతా కలిపేసిన తర్వాత ఆయిల్ కూడా కొంచెం వేద్దామండి. ఫస్ట్ కేజీ వేసి ఇవన్నీ వేపాను కదండి. ఆయిల్ కేజీన్నర వేసానండి. ఇదిగో ఉన్న ఆయిల్ కూడా వేసేస్తున్నాను. ఆయిల్ లేకపోతే బాగోదు. మొత్తం 2 కేజీలు ఆయిల్ వేసామన్నమాట అండి, పల్లి ఆయిల్. ఇది వేస్తాం కదండి. ఇప్పుడు ఇదిగోండి కారం వేస్తాం కదండి. ఇప్పుడు మనం గరం మసాలా, ఆవు పిండిని, మెంతులు పొడి చేసి పెట్టుకున్నానండి, వేసేస్తున్నాను. గరం మసాలా కూడా చేసుకున్నాం కదండి, ఈ పొడి కూడా వేసేస్తున్నాం. ఇదిగోండి సాల్ట్ కూడా వేస్తున్నాను చూడండి. ఉప్పు కళ్ళు వేపి పొడి చేశాను అనమాట అండి, కళ్ళు ఉప్పు. కారం అయినామా?
కొంచెం కారం వేస్తున్నానండి, అర కేజీ వేసాను, సరిపోతుంది. కారం అది తక్కువ ఉంటే పాడైపోద్దండి. రెండు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవడమే అండి. తర్వాత మనం చూసుకుని ఒకవేళ ఉప్పు సరిపోతే కలుపుకోవచ్చండి, కొంచెం కారం సరిపోతే కలుపుకోవచ్చండి. మీకు ఎవరికైనా కావాలంటే మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. చికెన్ పచ్చడి కావాలంటేనే మీకు పంపిస్తాం. ఆర్డర్ పెట్టుకుంటే మేము చేస్తాం కూడానండి. కేజీ కావాలంటే కేజీ, 2 కేజీలు కావాలంటే 2 కేజీలు చేసి మీకు పంపిస్తామండి. ఈ చికెన్ పచ్చడి రెడీ చేసాం కదండి మేము. ఈరోజే చికెన్ పచ్చడి చిన్న బిజినెస్ కింద చేస్తున్నాం. మీకు ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో నా బయో నెంబర్ ఉంటుంది, దానికి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. మీరు అడ్రస్ కూడా పెడితే మీకు పంపిస్తామండి. కావాలంటే ఆర్డర్ ఇస్తే అప్పటికప్పుడు మీకు చేసి కూడా మేము పంపుతాం. కేజీ కావాలంటే కేజీ, 2 కేజీలు కావాలంటే 2 కేజీలు. ఈ చికెన్ పచ్చడి ప్లస్ రొయ్యల పచ్చడి కూడా మీకు పంపిస్తామండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ నెంబర్ మీ అడ్రస్ పెడితే మేము పంపిస్తాం. మరి ఈ పచ్చడి ఎలా ఉందో చూసారు కదండి, మీకు వీడియో పెడతాను. నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళు ఈ వీడియో కూడా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ బెల్ ఐకాన్ కొట్టండి.